గమనించే మాట ఏమిటంటే, ఇశ్రాయేలు జనాంగం, దేవుని జనాంగం నాశనం అయిపోయింది, పాడైపోయింది. ఈ రాత్రి కాలంలో మీలో ఎంతమంది ఏ రీతిగా పాడైపోయారు? నేను మాట అంటాను, మీరు శరీర ఆత్మైక రీతిగా బాగుండుండొచ్చు, శరీర రీతిగా ఆరోగ్యముగా ఉండుండొచ్చు, కానీ కొంతమంది ఆత్మీయముగా నాశనమైపోయారు, ఆత్మీయముగా పాడైపోయారు. ఓనాడు మోకాడు జీవితం ఉండేది, ఓనాడు ప్రార్థనలు ఉండేవి, ఓనాడు భక్తి ఉండేది, ఓనాడు కన్నీటి ప్రార్థన ఉండేది. నేను ఎగ్జాంపుల్ చెప్పాలంటే బైబిల్ మిషనే. బైబిల్ మిషన్ ఒక రోజుల్లో, ఒకనాటి కాలంలో బైబిల్ మిషన్ అంటే అగ్ని. బైబిల్ మిషన్ అంటే అందరూ అమ్మో ఈ మోకాళ్ళు జీవితానికి వీళ్ళు మోకరించినట్లు ఎవరు మోకరించలేరే, వీళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు చేస్తారా? బైబిల్ మిషన్ వాళ్ళు మోకాళ్ళుని ప్రార్థన చేస్తే దేవుడు దిగొచ్చేస్తారా? బైబిల్ మిషన్ వాళ్ళు ప్రార్థన చేస్తే ఏ రోగైనా బాగవుతారా? వాళ్ళు మోకరించారంటే దేవుడు కనబడతారా? దేవుడు మాట్లాడి దేవుడు ఏం చెప్పారో వినొస్తారా వాళ్ళు? బైబిల్ మిషన్ అంటే సామాన్యమా? బైబిల్ మిషన్ అంటే సామాన్యమా? నా దగ్గరికి 10 మంది వ్యక్తులు వచ్చారు, పామిడి అనంతపురం దగ్గర. వాళ్ళు, అయ్యా మేము మా పల్లెల్లో మా ప్రాంతాల్లో మాది బైబిల్ మిషన్ అనగానే, అన్నా నమస్కారం అన్నా, మీది బైబిల్ మిషనా? ఆ గొప్ప సంఘం అన్నా అంటే గుత్తి, మాది గుత్తికి వెళ్తాం, బైబిల్ మిషన్ మాది అంటే గొప్ప సంఘం అన్నా. అయ్యా మాకు 2 చేతులు జోడించి నమస్కారం చెప్తారయ్యా వాళ్ళు. 2 చేతులు జోడించి నమస్కారం చెప్తారు. బైబిల్ మిషనా మీది? బైబిల్ మిషనా మీది? బైబిల్ మిషనా? ఒకనాడు కాలంలో బైబిల్ మిషన్ ఆరంభ దినాలు చూస్తే అగ్ని లేకుండేది బైబిల్ మిషన్. ప్రార్థనలు, ధ్యానాలు, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఆసక్తి ప్రార్థన, అత్యాసక్తి ప్రార్థన, రోదన ప్రార్థన, దైవ శక్తి ప్రార్థన, అలాగుండే బైబిల్ మిషన్. ఎక్కడ లేనట్టి, ఎక్కడ లేనట్టి హితమైన బోధాలు ఇక్కడనే విందువు తెలుసునా. ఎక్కడ లేని హితమైన బోధలు బోధించబడి బైబిల్ మిషన్.
బైబిల్ మిషన్ యొక్క అంతస్తు ఏమిటంటే, అయ్యా యేసు ప్రభు గొప్ప దేవుడు అని చెప్తారు అన్ని చర్చెస్ వారు. నిజం, యేసు ప్రభు గొప్ప దేవుడు, వెలుగైన దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, జీవము కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, యేసు ప్రభు గొప్ప దేవుడు అని చెప్తారు. కానీ బైబిల్ మిషన్ వారు ఏం చేస్తారంటే, ఆ గొప్ప దేవుణ్ణి ఆడ చర్చికి వెళ్తే చూపిస్తారయ్యా, ఆ దేవుణ్ణి చూపిస్తారయ్యా వాళ్ళు. కొంతమంది చప్పట్లు కొట్టలేదు, చేతులు తేలేనట్టున్నారు. సజీవం గారు చేతులు తేలేదండి పాపం. ఆడ భోజనం తినలేరు కాబట్టి ఆడదంతా నేను ఒక్కడనే తినేస్తా అంటే తెచ్చుకోలేదు కదా చేతులు. కొంచెం ప్రేమ ఉంటే జాలుంటే తినిపించే వాళ్ళని ఇద్దరు ముగ్గురిని ఏర్పాటు చేయండి. లేకపోతే నేను మా పాస్టమ్మ గారు వస్తే పురుషులకి నేను తినిపించేసేవాడిని, స్త్రీలు అమ్మగారు తినిపించేసేవాడు. చేతులు ఎంతమంది తెచ్చుకున్నారు? చేతులు పైకెత్తండి. ఇప్పుడు ఎత్తి నాకు తెలుసు కదా, ఇప్పుడు మాత్రం చేతులు ఎత్తారు. ఇప్పుడు చేతులు చప్పట్లు కొట్టండి గట్టిగా. అది మీతో ఎలా చప్పట్లు కొట్టించాలో నాకు బాగా తెలుసు. గమనించాలి ప్రియులారా. బోలో యేసు మహారాజుకు. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ మిషన్ ఇదిగో దేవుణ్ణే చూపిస్తాం మీకు. యేసు ప్రభు గొప్ప దేవుడని కాదు, ఆ యేసు దేవుణ్ణే మీకు చూపిస్తాం. ఆ వెలుగు మీరు చూడొచ్చు, ఆ కార్యాన్ని మీరు చూడొచ్చు, ఆ కార్యాన్ని చూడొచ్చు. ఓ రోజున తాట, అప్పుడు గుత్తిలో తాటి ఆకుల పందిరి, ఓ భూత వైద్యుడు, ప్రఖ్యాతగాంచిన భూత వైద్యుడు నాకు భూత వైద్యం చేయడానికి వచ్చాడట, నాకు చేయడానికి వచ్చాడట. ఆ గుత్తి పాస్టర్ గారికి భూత వైద్యం చేద్దాం అని చెప్పేసి అని వచ్చాడట. వచ్చేటప్పటికి వచ్చి పడుకున్నాడట. పడుకున్న తర్వాత యేసు ప్రభు వచ్చి కనిపించాడట. ఏడ్చుకుంటూ వచ్చాడు, అయ్యా పాస్టర్ అయ్యా, యేసయ్య కనిపించారయ్యా, నాకు యేసయ్య కావాలయ్యా. భూత వైద్యాలు మానేసి యేసు ప్రభు నమ్మి బాప్తిస్మాలు పొందాడు. యేసు ప్రభు కనిపించారయ్యా, యేసు ప్రభు కనిపించారు. గమనించే మాట ఏంటంటే, ఒక వ్యక్తి 18 మందిని నరికేశాడు, 18 మందిని చంపేశాడు. రాజకీయ నాయకుడు, ఓ ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు. అతనేమో కేసులు లేకుండా చేస్తాడు, వీడేమో చంపొస్తాడు, నరికొస్తాడు. ఆడ ఫ్రెండ్ గుత్తికి వస్తున్నాడట. రే గుత్తికి వెళ్తున్నాను రా ప్రార్థనకి అంటే, రే నేను రానురా, ఎవరినైనా నరికి రమ్మంటే వస్తాను తప్ప ప్రార్థనకి రానురా. నేను ఎవరినైనా కాలు చేయి నరికి రమ్మని చెప్పి నరికొచ్చేస్తాను, కానీ ప్రేయర్కి రానురా, ప్రార్థనకి రానురా. రే నా గురించి రారా, నా మీద ప్రేమ ఉంటే రారా. రే ప్రేమ ఉంటే వస్తాను కానీ లోపలికి రానన్నట.
లోపలికి రా. ఆ బయటకు వచ్చి ఆ గేటు బయట ఆడుంటే తాటాకుల పందిరి, లోపల చల్లగా ఏసీలాగా ఉంటుంది, ఎండలు ఎక్కడ కూర్చుంటారు, ఎండలే కూర్చుంటా, లోపల రారా అన్నాడట. రే వస్తాను కానీ అక్కడ పాస్టర్ ఏదో చెప్తాడు కదా, ఆ చెప్పేవి ఏయో మంత్రాలు చేస్తామట. ఆ మంత్రాలు అంటే ప్రార్థన చేయడం మంత్రాలట. అవన్నీ నాకు నేను వినరా, ఒరే వినొద్దు ఏం రారా అన్న తర్వాత వచ్చాడట. సరిగ్గా వాక్యం చెప్పే టైంలో తాటాకుల వైపు చూస్తాడట, ఆడు చూస్తాడు, ఇటు చూస్తాడు, ఈడు వినర్లే అనుకున్నాడు. 7 మెట్లు ధ్యానం, అందరూ మోకరిస్తారు కదా, మోకరించారు. కాసేపటికి మోకరించిన కాసేపటికి వీడు ఏడవ మొదలెట్టాడట. ఈయన అనుకున్నాడట, ఈ శనిగాడిని అనవసరంగా తీసుకొచ్చా, ఈయన్ని అనవసరంగా తీసుకొచ్చా, ఏడుపు ఏడుపు ఏడుపు, ఏమిరా ఏమి ఏడుపు, కళ్ళు తెరుద్దామంటే 7 మెట్లు ధ్యానం, కళ్ళు తెరవకూడదు. ఈడు ఏడుపు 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 ఏడుపు, భయంకరంగా ఏడుపు. ఎందుకు మోకరించలేక ఏడుస్తున్నాడేమో, మోకరించడం అలవాట్లేదు కదా. అంటే అక్కడ ఏంటంటే రూల్ ఏంటంటే మోకరించాలి, మోకరించకపోతే నిలబడాలి, అంతేగాని ఇంకా కూర్చుని కబుర్లు చెప్పుకుంటామంటే కుదరదు, కళ్ళు తెరిచి చూస్తామంటే కుదరదు. అంత మిలిటరీ రూల్ లాగా ఉంటుంది అనమాట. అంత రూల్స్ అన్ని మిలిటరీలో ఎలా ఉంటుందో మిలిటరీ రూల్స్ ఎలా ఉంటుంది అంతా కూడా పరిస్థితి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఈడు ఏడుస్తున్నట్టున్నాడు, మోకరించలేక మోకాళ్ళు నొప్పులు వచ్చి ఏడుస్తున్నట్టున్నాడని ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత, అయ్యారా నేను ప్రార్థన చేసుకోకుండా లేకుండా చేసేవరా, సినిగాడు నువ్వు రోడ్డు బయట ఉండవు కాదురా, అనవసరంగా తెచ్చాను నిన్ను అని అంటే ఈడంటాడంట, రే అయ్యతో మాట్లాడతాను రా, పాస్టర్ అయ్యతో, అయ్య దగ్గర తీసుకెళ్ళు, అయ్యతో నువ్వు మాట్లాడతావు, మేము ఇన్ని వేల మంది ఉన్నాం, మా మాట్లాడటానికి ఇక్కడ కుదరదు, కలెక్టర్ గారు వచ్చినా మాట్లాడటానికి కుదరదు ఇక్కడ, నువ్వు వెళ్ళి మాట్లాడేద్దాం. ఒరే కాదురా నేను మాట్లాడతాను రా, ఏడు పట్ట నేను సాక్ష్యాలు చెప్తున్నా. ఒరే కాదురా మాట్లాడటానికి ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు మాట్లాడకూడదు, మాట్లాడేవాడు ఆదివారం రమ్మంటారు, ఇప్పుడు వెళ్తే నన్ను కోప్పడతారేమో అని చెప్పి, కాదురా తీసుకెళ్ళరా, నన్ను తీసుకెళ్ళు, నన్ను తీసుకెళ్ళు, నన్ను తీసుకెళ్ళు, వెళ్ళి నాతో మాట్లాడాలరా, ఓ మాట ఏం చెప్తావురా, చెప్పాలరా చెప్పాలరా అని ఏడుపు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే నీకు చెప్పనంటాడట. తీసుకొచ్చి అయ్యకు వచ్చితే, అయ్యా పాస్టర్ అయ్యా నన్ను క్షమించండి అయ్యా, నన్ను ఏమనకండి అయ్యా, ఈడేనయ్యా అనవసరంగా తీసుకొచ్చాను ఏంటంటే, పాస్టర్ అయ్యా 18 మందిని చంపితే ఆ చంపినప్పుడల్లా ఇంకొకరిని చంపాలనిపించేదయ్యా, చంపినప్పుడల్లా ఇంకొకరిని చంపాలి, ఆ రక్తం చూచి ఆ రక్తాన్ని కత్తుకున్న రక్తం కడిగేసి ఇంకొక నరకాన్ని అనిపించేదయ్యా. కానీ అమ్మ ఏదో మంత్రం చేస్తారు కదయ్యా, 7 మెట్ల దేని మంత్రం అన్నాడు, ఏదో మంత్రం చేస్తారు కదా, ఆ మంత్రం చేస్తున్నప్పుడు నాకు అలవాట్లేదు, అలా మోకరించి అలా ఉన్నానయ్యా. యేసు ప్రభు నా ఎదురుగా వచ్చి సిలువ మీద వేలాడుతూ కనిపించారయ్యా యేసయ్య. ఆయనకి రక్తం కారిపోతుందయ్యా. ఆ రక్తం కారుతుంటే ఇంతమందిని చంపితే ఇంకా చంపాను, ఆ రక్తం కారితే నా హృదయం అంతా వేదన అయిపోయింది. పాస్టర్ అయ్యా ఇంకెవరిని చంపనయ్యా నేను, నన్ను చంపినా నేను ఊరుకుంటాను, కానీ చంపడానికి వచ్చిన 18 మందిని చంపినోడిని నన్ను చంపితే న్యాయమే కదయ్యా, నేను మాత్రం కత్తి పట్టుకోనయ్యా. యేసయ్య గొప్ప దేవుడయ్యా, ఆయన రక్తం కారుస్తూ కనిపించారయ్యా. బైబిల్ మిషన్ ఎలాంటిది? యేసు ప్రభు గొప్ప దేవుడు అని చెప్పే బైబిల్ మిషనా, లేకపోతే యేసు ప్రభుని చూపించే మిషనా? గట్టిగా చెప్పాలి. కానీ చూపించే మిషన్ ఈవేళ చూపించేటట్లుగా లేదు. బైబిల్ మిషన్ అలా లేదు, అలా కనబడట్లేదు. రాజకీయాలు వచ్చాయి, నిర్లక్ష్యం వచ్చింది. అన్ని మందిరాల్లో ఏదో మందిరం, ఇది స్పెషల్ కాదు, ఇది స్పెషల్ మందిరం కాదు. అందరిలో దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్ అనేది లేకుండా చేసుకొచ్చారే. అందుకే నేను అంటున్నాను, బైబిల్ మిషన్ అనబడి పట్టణానికి వచ్చి నేను రోజు ఏడుస్తాను. ఏడుస్తూ నేను మాట అంటాను, ప్రభువా ఆ పట్టణము మరలా బాగు చేయపరచబడ్డాకి నా వంతు నేను నడుము కట్టుకుని పరిగెత్తటానికి నేను సిద్ధముగా ఉన్నాను నాయన. నేను నడుము కట్టుకుంటాను, నేను నడుము కట్టుకుంటాను, నేను పనిచేస్తాను. ఎన్ని కోట్లు ఖర్చు అయినా ఇప్పుడు నాకు బైబిల్ మిషన్ పక్షంగా కొన్ని కోట్లు ఖర్చు అయింది. ఇప్పటికీ కొన్ని కోట్లు ఖర్చు అయ్యాయి. రాయలసీమలో ఉంటే ఏం ఖర్చు ఉండదు. ఓ రోజు మీటింగ్ పెడితే 10,000 మంది వస్తారు, 20,000 మంది వస్తారు. అలాంటిది పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా ప్రాంతానికి వచ్చి బైబిల్ మిషన్ని, పూర్వకాలంలో ఉన్న బైబిల్ మిషన్ మరలా రావాలి. ఇంతకు ముందు బైబిల్ మిషన్ చూచి అందరూ ఆశ్చర్యపోయి, అలాగే ఆశ్చర్యం అయ్యేది మరలా జరగాలి. పూర్వ వైభవం, పూర్వం ఉండే వైభవం మరలా కలగాలి, మరలా కలగాలి. పూర్వ వైభవంలోకి వెళ్ళాలి.
ఇది మా గోడు కొంతమందికి అర్థం కాదు. కొంతమంది ఏమంటారంటే అక్కడ ఉంటే బైబిల్ మిషన్, ఇక్కడ ఉంటే బైబిల్ మిషన్. మోకరించినోడు కూడా ఈ కబుర్లు చెప్తాడు, పిచ్చి పిచ్చి కబుర్లన్నీ చెప్తాడు. మోకరించడం తెలియదు, కన్నీటి ప్రార్థన తెలియదు, బోధ తెలియదు, బోధ తెలియదు. పలానా వాడు ఆ యొక్క మా కోర్టు చేసేది మాకు బైబిల్ మిషన్ ఒకడంటాడు. గుంటూరులో ఉంటే మాది బైబిల్ మిషన్ ఒకడంటారు. అంటే ఏ కబుర్లో అర్థం కాదు. అంటే ఎక్కడుంటే గుత్తిలో ఉంటే బైబిల్ మిషనేనా? గుత్తి అంటే బైబిల్, గుత్తిలో కరెక్ట్గా చేసే బైబిల్ మిషన్, చేయలేదంటే గుత్తి వద్దు. కరెక్టే కదా? మాట్లాడట్లేదు మీరు, న్యాయం మాట్లాడుకోవాలి. గుత్తిలో క్రమపరంగా చేయలేదనుకోండి వద్దు, గుత్తికి ఎవరు రావద్దు. బైబిల్ మిషన్ క్రమము లేదనుకోండి వద్దు, క్రమము లేకపోతే ఏది వద్దు. సెంటిమెంట్తో ఎందుకు జీవిస్తావు? సెంటిమెంట్తో ఎందుకు బతుకుతావు? సెంటిమెంట్తో అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, నేను క్రైస్తవుణ్ణి అని మెడలో వేసుకున్నాడు, పుల్లుగా తాగుతున్నాడు. క్రైస్తవుడా? ఆ పుల్లుగా తాగి నేను క్రైస్తవుడిని అని బోర్డు పెట్టుకున్నాడు, క్రైస్తవుడు అయిపోతాడా? నేను బైబిల్ మిషన్ అంటే బైబిల్ మిషన్ అయిపోతావా? కబుర్లు చెప్పేస్తారు బాగా, విపరీతమైన కబుర్లు, ఏమర్థం కాదు. మన ఒక ఆయన వచ్చి అన్నాడు, పాస్టర్ గారు, అద్భుత కుమారయ్య గారు, మీ సేవ, మీ యొక్క రీతి చాలా ఈ గొప్పతనాలు మేము వివరించలేము మీ సేవను గూర్చి, కానీ మీరు గుంటూరులో ఉంటే బాగుండేది. అంటే గుంటూరులో ఉంటే నా విశ్వాసాన్ని పోగొట్టుకున్నాను నేను. చూపించు విశ్వాసం, నేను కోరుకుని చూపించు. ఫలానా చోటు ఉంటే అంటావు, అలాంటి రీతి నాకు చూపించయ్యా, నేను వచ్చేస్తా. అందరూ గన్నవరం నుంచి పాస్టర్ని, రెవరెండ్ని, అధికారులు అందరూ తీసుకుని వచ్చేస్తా, చూపించు నాకు, చూపించయ్యా. అయ్యగారి కాలంలో ఏ బోధ ఉండేదో ఏది ఉండేదో చూపించు. కబుర్లు వద్దు, వర్క్ కావాలి, పని కావాలి. కోర్టు చేసిన దానికి ఒక ఆయన అంటాడు, కోర్టు వాళ్ళకి ఇచ్చింది కదయ్యా అంటే కోర్టు ఎవరు పరలోకానికి వెళ్ళాలో కోర్టు తెలుసుదా? కోర్టు డిసైడ్ చేద్దా? సిగ్గుండాలి కదా మాటలు మాట్లాడటానికి, జ్ఞానం ఉండాలి కదా. అంటే మీరు పరలోకానికి వెళ్ళండి, మీరు పాతాళలోకానికి వెళ్ళండి, మీరు పెండ్లి కుమార్తె సంఘం, మీరు 7వ తరగతి 6వ తరగతి అని హైకోర్టు చెప్తా, కోర్టు చెప్తుందా? మాట్లాడట్లేదు మీరు. మీరు కూడా బ్యాచ్ ఏమో భయం వేస్తుంది నాకు మీరు మాట్లాడకపోతే. ఏంటి అసలు చిన్న పిల్లలు మాట్లాడినట్లుగా మాట్లాడతారు ఏంటండి? ఏమీ తెలియని వాళ్ళు మాట్లాడినట్లు. కోర్టు చేసేదారు ఒకళ్ళు అంటారు. కోర్టు కాదయ్యా, బైబిల్ ఏం చెప్పింది? బైబిల్ ఏం చెప్పింది?
అసలు బైబిల్ చెప్పిన దాన్ని బట్టి నువ్వు కోర్టుకు అసలు వెళ్ళకూడదు. నువ్వు మోకరించి ప్రార్థన చేయాలి. బైబిల్ చెప్పింది అయితే ప్రభువా మీరున్నారు న్యాయాధిపతి, నువ్వు అనాలి, నీవు అనాలయ్యా. బైబిల్ చెప్పింది నీ వింటే నువ్వు వెళ్ళవు. దేవుడున్నారు నాకంటావు, దేవుడు ఉన్నారంటావు, ఇవేమి ఏమీ చేయలేవంటావు, వీటి వల్ల ఏది కాదంటావు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, బైబిల్ మిషన్ అనబడేటువంటి పట్టణం ఒకనాడు అద్భుతంగా ఉండే పట్టణం ఈవేళ ఎలాగుంది? అలాగే నీ ఆత్మీయ జీవితం ఒకనాడు చాలా వెలుగొందిన జీవితం ఈవేళ ఎలాగుంది? అలాగే నీ ఇంట్లో ఎప్పుడు ప్రార్థనలు జరిగేవి, పాటలు పాడేవారు, మీ ఇంట్లో ఎప్పుడు కూడా సందడిగా ఉండేది. ఈ రోజు మీ ఇల్లు ఎలాగైపోయింది? ఒకడు వచ్చి నాతో చెప్పారయ్యా, మా ఇంటి కోడలు వచ్చిన తర్వాత మా ఇల్లు వెలిగిపోతుందయ్యా. మా ఇంటి కోడలు వచ్చింది, పెద్ద కోడలు వచ్చి అందరినీ ప్రార్థనలు పెడతాయ్యా. అందరినీ, అత్తగారు ప్రార్థనలు ఉండాలి, మామగారు ప్రార్థనలు ఉండాలి, ఆమె భర్త ప్రార్థనలో ఉండాలి, మర్దిగారు ప్రార్థనలో ఉండాలి, ఆడపడుచులు ప్రార్థనలో ఉండాలి. అందరినీ ప్రార్థనలో పెట్టి బైబిల్ చదివి మోకాళ్ళుని ప్రార్థన చేస్తే మా కుటుంబము సమృద్ధిగా ఉంది, శాంతిగా ఉంది. మా కోడలు వచ్చినప్పటి నుంచి వెలిగిపోతుందయ్యా. ఈ సాక్ష్యం. కొన్ని కుటుంబాలు దారుణమని చెప్పిన, మా కోడలు వచ్చినప్పటి నుంచి ప్రార్థనలు పోయాయ్యా, మా కోడలు అడుగు పెట్టినప్పటి నుంచి అయిపోయిందయ్యా అంతా. ఎంతమంది కళకళలాడుతూ ఉండేది ఇల్లంతా, కళకళలాడుతూ ప్రార్థనలతో పాటలు, ప్రార్థన, వాక్య పఠనము దాటి శుభవార్త ప్రకటనలు జరిగేవయ్యా. ఇప్పుడు అలా లేదు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ఈ రీతిగా ఉన్నటువంటి ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. అయితే దీనికి సమాధానం ఏంటి? ఏంటి సమాధానం? ఇవన్నీ చెప్పిన దేవుడే సమాధానం చెప్పాలి. యెషయా గ్రంథం 44 అధ్యాయం 24వ వచనము నుండి 24 నుంచి 26 వరకు ఉన్న వచనాలు చూస్తే, చదువుతారు అక్కడ అందించగలరా? 44 అధ్యాయము 24వ వచనములో, 44:24 వచనములో చూస్తే,
నుండి
గర్భము నుండి, మైక్ ఇవ్వండి అక్కడ, గర్భము నుండి నిన్ను నిర్మించి నీ విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడును.
నేనొకటిని ఆకాశమును విశాలపరచు,
నేనొక్కడినే ఆకాశమును విశాలపరచిన వాడును,
నేనే భూమిని పరిచిన వాడను,
నేనే భూమిని పరచిన వాడును,
నేనే ప్రగల్భుల ప్రవచనములను వ్యర్థము చేయువాడను,
నేనే ప్రగల్భుల ప్రవచనములను వ్యర్థము చేయువాడును, సోదిగాండను వెర్రి వారినిగా చేయువాడును, జ్ఞానులను వెనుకకు త్రిప్పి వారి విద్యను అవిద్యగా చేయువాడు నేనే.
సోదిగాండ్రను వెర్రి వారిని చేయువాడను, జ్ఞానులను వెనుకకు వారి విద్యను అవిద్యగా చేయువాడు నేనే నా సేవకుని రూఢిపరచువాడను, నా దూతల ఆలోచన నెరవేర్చువాడను.
నేనే నా సేవకుని రూఢిపరచువాడును, నా దూతల ఆలోచన నెరవేర్చువాడును.
యెరూషలేము నివాస స్థలము
దేవుడు ఏమంటున్నారంటే, యెరూషలేము నివాస స్థలమగుననియు యూదా నగరులను గూర్చి అవి కట్టబడుననియు, కట్టబడుననియు అంటే పాడైపోయినదే మరలా కట్టబడుతుందట, మరలా మొదటి స్థానానికి వస్తుందట ముందున్నట్లుగా.
యూదా గూర్చి అవి కట్టబడునని.
గట్టిగా చప్పట్లు, సంతోషంగా అనిపించట్లేదా? యెరూషలేము నివాస స్థలమగుననియు యూదా నగరాన్ని గూర్చి అవి కట్టబడుననియు నేనే ఆజ్ఞ ఇచ్చుచున్నాను. దాని పాడైన స్థలములను బాగు చేయువాడును నేనే. బోలో యేసు మహారాజుకు. కొంచెం ఇంకా గట్టిగా సంతోషంగా బోలో యేసు మహారాజుకు. అమ్మా, అయ్యా, నీ కుటుంబం పాడైపోయిందా? నీ కుటుంబం పాడైపోయిందా? నీ జీవితం పాడైపోయిందా? ఆత్మీయముగా శారీరకంగా పాడైపోయావా? మరలా దేవుడు కడతారట. ఎంత సంతోషం! పాడైపోయి నిన్ను, కృంగిపోయిన నిన్ను మరలా దేవుడు లేపి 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 మరలా తిరిగి కడతారట, మరలా బాగు చేస్తారట, మరలా బాగు చేస్తారు. అందుకే ఈ రాత్రి మీ అందరినీ దేవుడు ఎందుకు తీసుకొచ్చారంటే బాగు చేయటానికే తీసుకొచ్చారు. అందుకే నేను ఎప్పుడు అంటాను, నేను ఎప్పుడో మాట అంటాను, మీరు రాలేదు, మీరు రాలేదు, నేను వచ్చాను నువ్వు అంటావు, నువ్వు రాలేదు, ప్రభువు నిన్ను తీసుకుని వచ్చారు, ప్రభువు నిన్ను తీసుకొచ్చాడు. నువ్వు రాలేదు ఇక్కడికి, నీవైతే రాలేవు, దేవుని ఆత్మ నిన్ను గెంటి తీసుకురావటం. ఎందుకంటే ఇంత సాయంకాలం వర్షం వచ్చింది. వర్షం రాగానే మన మనసు ఏమనిపిస్తుంది? మానేద్దాంలే.